అందరికీ నమస్కారము. ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, అందరికీ నా నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు మాకు సంక్రాంతి పండగ లాంటిది ఈరోజు మేము పండగలాగా చేసుకుంటున్నాము. మన జగనన్న గారు నిజంగా మాకు ఇంత ఇస్తాడని మేము ఊహించుకోలేదు. ఏమిస్తాడులే అనుకున్నాము. దేవుడా, మాకైతే నిజంగా ఎంత ఇచ్చినాడంటే అంత సహాయం చేసినాడు. ఇంటింటికి 1,00,000 రూపాయలు మాకు సహాయం చేసినారు. ఆయన రుణం మేము నిజంగా తీర్చుకోలేనిది. మళ్ళీ మళ్ళీ మాకు జగనన్నే రావాలని చెప్పేసి మేము నిజంగా మనస్ఫూర్తిగా ఎంత ఆనందంగా ఉన్నామంటే అంత ఆనందంగా మళ్ళీ మళ్ళీ ఆయనే రావాలి. మా ఓటు తప్పకుండా జగనన్నకే వేసి మేము మహిళలమందరము గెలిపించుకుంటాము. తప్పకుండా ఆయనే రావాలి. నా పరిధిలో అయితే నా కుటుంబానికి 1,00,000 రూపాయలు సహాయం చేసినాడు ఆయన. ఆ 1,00,000 రూపాయలు ఎవరు నా పుట్టినింటి వాళ్ళు కూడా నాకు ఇవ్వలేదు. ఆయన సహాయం చేసినట్టు ఎవరు సహాయం చేయలేదు. ఏ ప్రభుత్వం మాకు ఇంతగా ఆదుకోలేదు. ఇన్ని జీవనోపాధులు మాకు కల్పించి, ఇన్ని పథకాలు మాకు పెట్టి ఈ విధంగా మాకు సహాయం చేసినాడంటే ఎంతో సంతోషంగా ఉంది. నిజంగా జై జగన్, మళ్ళీ మళ్ళీ ఆయనే రావాలి.